RBK channel చూస్తున్న రైతు సోదరి సోదరుమణులకు నమస్కారాలు. నా పేరు డాక్టర్ ఆళ్ళ అప్పలస్వామి. అనకాపల్లి జిల్లా యలమంచిలిలో ఉన్న వ్యవసాయ పరిశోధనా స్థానంలో జెనెటిక్స్ అండ్ ప్లాంట్ బ్రీడింగ్ విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము నువ్వు పంట యాజమాన్య పద్ధతుల గురించి చర్చించుకుందాం. నువ్వులలో మనకి కొన్ని అవరోధాలు ఉన్నాయి. ముఖ్యంగా భూసారం తక్కువగా ఉండే నేలల్లో నువ్వులను ఎక్కువగా సాగు చేయడము, అధిక దిగుబడులనిచ్చే రకాల గురించి రైతాంగానికి అవగాహన లేకపోవడము, ఈ పంటను ఎక్కువగా ప్రత్యామ్నాయ పంటగా సాగు చేయడము, రైతాంగం సమగ్ర యాజమాన్య పద్ధతుల్ని పాటించుకోవడం వలన తక్కువ దిగుబడిని రైతాంగం నమోదు చేస్తుంది. నువ్వుల సాగుకు అనుకూలమైన వాతావరణం మనకి కనీసం 500 నుంచి 700 మిల్లీమీటర్లు వర్షపాతం ఉన్న మైదాన ప్రాంతాల్లో కానీ కొండ ప్రాంతాల్లో కానీ పండించవచ్చు. ఈ నువ్వు పంట మంచును, ఎక్కువ వర్షపాతాన్ని, అదేవిధంగా దీర్ఘకాలిక నీటి ఎద్దడిని తట్టుకోలేదు. మనకి 25 నుంచి 37 సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల్లో ఈ నువ్వు పంట మంచి ఎదుగుదలను మరియు అభివృద్ధిని కనిపిస్తుంది. ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా తక్కువ ఉన్నట్టయితే నువ్వు పంట మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. పుష్పించే దశలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే ఫలదీకరణ అనేది జరగదు. ఇంకా నేలల విషయానికి వస్తే తేలిక మరియు బరువు నేలలు అనుకూలము, కానీ మురుగునీరు పోయే విధంగా ఉండాలి. ఆమల నారలు అనుకూలం కాదు. ఇంక విత్తే సమయము మన కోస్తా జిల్లాలో అయితే తొలకరి లేదా ఖరీఫ్లో అయితే మనకి మే 15 నుంచి మే 31 వరకు విత్తుకోవచ్చు. రబీ లేదా వేసవిలో అయితే మనకి డిసెంబర్ 15 నుంచి జనవరి 15 వరకు మనం విత్తుకోవచ్చు. రాయలసీమ జిల్లాలో అయితే మనకి మే జూన్లో విత్తుకోవచ్చు. రబీ లేదా వేసవిలో అయితే మనకి జనవరి 2 నుంచి 3 వారాల వరకు విత్తుకోవచ్చు. మంచు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో మనకి జనవరి నెలాఖరు వరకు కూడా ఇది నువ్వుల్ని మనం విత్తుకోవచ్చు. ఇంకా నువ్వు పంటలో ముఖ్యమైన రకాల విషయానికి వస్తే గౌరీ అని రకము. ఇది పంటకాలం మనకి 90 రోజులు కోతకొస్తుంది. దిగుబడి మనకి 3 క్వింటాలు ఎకరంకిస్తుంది. నూనె శాతం 50% ఉన్న ముదురు గోధుమ రంగు విత్తనము కోస్తా జిల్లాలకి అనుకూలము. ఇంకొక రకము మాధవి. పంటకాలం మనకి 70 నుంచి 75 రోజులు ఉంటుంది. దిగుబడి మనకి 2 క్వింటాలు ఎకరంకిస్తుంది. నూనె శాతం 50% ఉంటుంది. ముదురు గోధుమ రంగు విత్తనం పలు పంటల సరళికి ఇది అనుకూలము. ఇంకా ఇంకొక రకం యలమంచిలి 11, దీన్ని మనకు వరహ అంటాము. 80 నుంచి 85 రోజుల్లో పంటకాలము. దిగుబడి 3.5 నుంచి 4 క్వింటాలు ఎకరంకిస్తుంది. నూనె శాతం 50% ఉంటుంది. ముదురు గోధుమ రంగు విత్తనము. పంట ఒకేసారి కోతకొస్తుంది. ఇంకొక రకము యలమంచిలి 17 గౌతమ్ అంటాము. పంటకాలము 75 నుంచి 85 రోజులు. దిగుబడి మనకి 3.5 క్వింటాలు ఎకరంకిస్తుంది. నూనె శాతం 52% ఉంటుంది. లేత గోధుమ రంగు విత్తనము. ఆకుమచ్చ తెగులుని ఇది కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకొక రకము యలమంచిలి 66 శారద అంటాము. పంటకాలం 80 నుంచి 85 రోజులు. దిగుబడి 4 నుంచి 6 క్వింటాలు ఎకరంకిస్తుంది. నూనె శాతం 51% ఉంటుంది.
లేత గోధుమ రంగు విత్తనము, బూడిద మరియు ఆకుమచ్చ తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకా విడుదలకు సిద్ధంగా ఉన్న రకము మనకి యలమంచిలి 146. దీని పంటకాలం మనకి 80 నుంచి 85 రోజులు, దిగుబడి 5 నుంచి 6 క్వింటాలు వస్తుంది. నూనె శాతం 49% ఉంటుంది. ఈ రకము మనకి రాష్ట్ర స్థాయి మినీ సంచుల పరీక్షల్లోని, జాతీయ స్థాయి పరీక్షల్లోని అధిక దిగుబడుల్ని నమోదు చేసుకుంది. లేత గోధుమ రంగు విత్తనము, బూడిద మరియు ఆకుమచ్చ తెగులను ఇది కొంతవరకు తట్టుకుంటుంది. ఇంకా తెల్ల నువ్వు రకాల విషయానికి వస్తే జగిత్యాల వ్యవసాయ పరిశోధన స్థానం తెలంగాణ వారు విడుదల చేసిన రకాల్లో శ్వేతాన రకాలు మన పంటకాలము 82 నుంచి 86 రోజుల వరకు వస్తుంది. దిగుబడి మనకి 3 క్వింటాలు ఎకరానికి ఇస్తుంది. నూనె శాతం 50 నుంచి 52% ఉంటుంది. కాండంకుళ్ళు తెగులు ఇది కొంతవరకు తట్టుకుంటుంది. హిమాన్ రకము, దీన్ని JCS 9426 అంటారు. 80 నుంచి 85 రోజుల పంటకాలము, 3 నుంచి 4 క్వింటాల్ ఎకరానికి దిగుబడి, 48 నుంచి 50% నూనె శాతం ఉంటుంది. బూడిద మరియు ఆకుమచ్చ తెగులు ఇది కొంతవరకు తట్టుకుని ఎగుమతులకి ప్రాధాన్యత కల రకము. ఇంకా రాజేశ్వరి అనే రకం అయితే మనకి 85 నుంచి 90 రోజుల కోతకు వస్తుంది. 3 నుంచి 3.5 క్వింటాల్ ఎకరంకి దిగుబడి వస్తుంది. నూనె శాతం మనకి ఇది 48 నుంచి 50% ఉంటుంది. కాండం కుళ్ళు మరియు బూడిద తెగులు ఇది కొంతవరకు తట్టుకుంటుంది. ఇటీవల విడుదల చేసిన రకము జగిత్యాల తిల్, దీన్ని JCS 1020 అంటారు. పంటకాలం 80 నుంచి 90 రోజులు, దిగుబడి మనకి 5 నుంచి 6 క్వింటాల్ ఎకరంకి ఇస్తుంది. నూనె శాతం 46 నుంచి 49% వరకు ఉంటుంది. విత్తనం విత్తుడికి ముందు మన నేలని మెత్తగా దుక్కి చేయాలి. నేలని 20 నుంచి 20 సెంటీమీటర్ లోతు వరకు దున్నడం వల్ల మొక్కలకు అందవలసిన తేమ మరియు పోషకాలను మనము అందించవచ్చును. ఎకరానికి 2 నుంచి 2.5 విత్తనం సరిపోతుంది. విత్తన శుద్ధి మనం తప్పనిసరిగా చేయాలి. కిలో విత్తనానికి 3 గ్రాముల థైరామ్ కానీ లేదా కాప్టాన్ కానీ లేదా మ్యాంకోజెబ్తో విత్తన శుద్ధి చేయడం వల్ల మనకి నేల నుంచే సంక్రమించే తెగుళ్లను 21 రోజుల వరకు మనం నివారించుకోవచ్చును. విత్తనానికి సమపాలల్లో ఇసుక లేదా నూకలతో కలిపి మనం గొర్రెతో విత్తుకోవాలి. విత్తే దూరం వరుసల మధ్య 30 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు ఉండే విధంగా మనము విత్తుకోవాలి. సమగ్ర ఎరువుల యాజమాన్య విషయానికి వస్తే ఆఖరి దిక్కులో ఎకరానికి 4 టన్నుల పసుపు వేయాలి. ఎకరానికి 16 కిలోల నత్రజని, 8 కిలోల భాస్వరము, 8 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు మనం వేసుకోవాలి. చివరి దిక్కులో నత్రజని సగభాగము, మొత్తం భాస్వరము మరియు పొటాషు ఎరువులు వేసి పొలాన్ని బాగా కలిగి దున్నాలి. మిగతా సగభాగం నత్రజని మనం విత్తిన నెలలోపు కలుపు తీసి పైపాటుగా వేసుకోవాలి. ఇంకా నీటి యాజమాన్య విషయం వస్తే నువ్వు పంట నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. కానీ అధిక దిగుబడి పొందడానికి విత్తిన వెంటనే మనము మొదటి తడి ఇవ్వాలి. పూత దశ, కాయ అభివృద్ధి మరియు గింజ దశల్లో తడులు ఇవ్వాలి. ఇంకా కలుపు నివారణకి మనకి పెండిమిథాలిన్ లేదా అలాక్రోల్ మందును 4 నుంచి 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి విత్తిన వెంటనే లేదా మరుసటి రోజున కానీ మనం పిచికారీ చేయాలి. మొక్కలు మరిచిన 15 రోజుల్లో ఎక్కువ మొక్కలు మనం తీసివేయాలి. అదేవిధంగా విత్తిన 20 నుంచి 20 రోజులు అప్పుడు గొర్రెతో కానీ లేదా స్టార్ వీడర్తో కానీ మనం అంతర్కృషి చేసుకోవాలి. సమగ్ర సస్యరక్షణ విషయానికి వస్తే రసం పీల్చు పురుగులు, ఇవి తెల్లనల్లి, తామర పురుగు మరియు పచ్చదోమ. ఈ పిల్ల తల్లి పురుగులు ఆకులు అడుగుబారాన్ని చేలి రసాన్ని పీల్చి పిప్పి చేస్తాయి. దీనివల్ల ఆకులు పాలిపోయి ఎండిపోతాయి. తెల్ల నల్లి సోకులు ముదురాకుపచ్చ రంగులోకి మారి ఈనెలు పొడవుగా సాగి కింది వైపుకు ముడుచుకుని పోయి దోను ఆకారంలోకి మనకి మారిపోతాయి. ఇంకా నివారణకు మనకి మోనోకోటాఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా డైమీథియేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. తెల్ల నల్లి నివారణకు డైకోఫాల్ 3 మిల్లీలీటర్లు లేదా డైమీథియేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. ఆకుముడత మరియు కాయతొలుచు పురుగులు. ఈ పురుగులు ఆకుల్ని కాయల్ని గుంపులుగా కట్టుకొని రసాన్ని పీల్చి మనకి నాశనం చేస్తుంటాయి. సో ఆకుల్లో గూడు కట్టుకున్న గొంగళ పురుగులను ఏరి నాశనం చేయాలి. వీటి నివారణకు 5% వేప కషాయం నూనెని 5 మిల్లీలీటర్లు లేదా మోనోకోటాఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా క్వినాలఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. కోడి ఈగ. ఈ కోడి ఈగ పురుగు ఆశించిన మొగ్గ మరియు పూత వాడి రాలిపోతుంది. వీటి నివారణకు మనం డైమీథియేట్ 2 మిల్లీలీటర్లు లేదా మోనోకోటాఫాస్ 2 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. ఇంకా బీహారీ గొంగళ పురుగు. తొలి దశలో చిన్న గొంగళ పురుగులు గుంపులుగా చేరి పత్రహరితాన్ని గోకి ఆకుని జల్లెడిగా తినేస్తాయి. ఎదిగిన పురుగులు మొగ్గలను, పువ్వులను, కాయలను రంధ్రాలు చేస్తూ విత్తనాలు తినివేస్తాయి. వీటి నివారణకు గుడ్లు లేదా గొంగళ పురుగుల్ని గమనించిన వెంటనే వాటిని ఏరివేసి నాశనం చేయాలి. క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా ఎసిఫేట్ 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. ఇంకా ముఖ్యమైన తెగుళ్ళు వేరుకుళ్ళు మరియు కాండంకుళ్ళు తెగులు. ఎండు తెగులు సోకిన మొక్కలు పసుపు రంగుకు మారి వేలాడుతూ ఉంటాయి. కాండం మీద నల్లని చారలు ఏర్పడతాయి. వేరు పూర్తిగా కానీ లేదా పాక్షికంగా కానీ కుళ్ళిపోతుంది. తెగులు సోకిన కాండం కాయల మీద మనకి గులాబీ రంగు శిలీంధ్రజాలాల సముదాయం కనిపిస్తుంది. వీటి నివారణకు మనము పంట మార్పిడి తప్పకుండా చేయాలి. అదేవిధంగా కిలో విత్తనానికి 3 గ్రాముల థైరామ్ లేదా కార్బన్ డిజైన్ మందులను కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. పంట దశలో అయితే మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదా మ్యాంకో జబ్బని 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనం మొదల్లో పిచికారీ చేయాలి. ఇక ఆకుమచ్చ తెగులు. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తెగులు అధికంగా వ్యాపిస్తుంది. ఆకుల మీద, కాండం మీద గోధుమ రంగు మచ్చలు ఏర్పడతాయి. ఈ వలయాకారపు మచ్చలు ఆకులంతా వ్యాపించి ఆకులు ఎండి రాలిపోతాయి. వీటి నివారణకి మనకి కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బనిజం మందును తో విత్తన శుద్ధి చేయాలి. పంట దశలో 15 రోజుల వ్యవధిలో 2 నుంచి 3 సార్లు కార్బనిజం 1 గ్రాము కానీ లేదా మ్యాంకోజబ్ 2.5 గ్రాములు కానీ 1 లీటర్ నీటితో కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. ఇంకా వెర్రి తెగులు, దీన్ని మనం ఫిల్లోడి అంటాము. ఈ తెగులు పూత సమయంలో ఆశిస్తుంది.
మొక్కల్లోని తెగులు సోకిన భాగాలన్నీ ఆకుల మాదిరిగా మారిపోయి కాయలు ఏర్పడవు. ఈ తెగులు దీప పురుగు ద్వారా మనకు వ్యాపిస్తుంది. నివారణకు తెగులు కనిపించిన మొక్కలను వెంటనే పీకి దూరంగా తీసుకెళ్లి తగలబెట్టాలి. పైరుపై మిథైల్ డెమటాన్ 1 మిల్లీలీటర్ 1 లీటర్ నీటికి లేదా డైమీథియేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి దీప పురుగులు మనం అరికట్టాలి. ఇంకా బూడిద తెగులు ఆకులపై బూడిద వంటి పదార్థం ఏర్పడుతుంది, గింజ బరువు తగ్గుతుంది. నివారణకు నీటిలో కలిపే గంధపొడిని 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసి నివారించుకోవచ్చు. పంట కోతలో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయానికి వస్తే ఆకులు పసుపు రంగుగా మారినప్పుడుగా, అలాగే విధంగా 75% కాయలు పసుపు రంగుకు వచ్చినప్పుడు మనం పైరు కోయాలి. కోసిన పంటను కట్టలుగా కట్టి తలకిందులుగా మనం నిలబెట్టాలి. 5 నుంచి 6 రోజులు ఎండిన తర్వాత కట్టెలతో కొట్టి నూర్పిడి చేసుకోవాలి. ఇంకా నిల్వ చేయడానికి గింజల్లో తేమ శాతం 8% తగ్గే వరకు ఎండలో ఆరబెట్టి నువ్వులను గోను సంచులు నిల్వ చేయాలి. వేప నూనె 25 మిల్లీలీటర్లు లేదా బూడిద 25 గ్రాములు కిలో విత్తనానితో చొప్పున కలిపి నిల్వ చేయడం ద్వారా పురుగు నుంచి మనం రక్షించుకోవచ్చు. ఈ విధంగా రైతాంగం సమగ్ర యాజమాన్య పద్ధతులను పాటించడం ద్వారా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులను సాధించవచ్చును. ధన్యవాదాలు.